చూడండి గాయస్, ఈరోజు అయితే ధనియాలు వేయబోతున్నాను గాయస్. ధనియాలని అయితే శుభ్రంగా దంచుకోవాలి. ఇది ఉంది కదా గాయస్, ఇది ఎట్టి ఇలా ఇలా దంచితే మొత్తం పగిలిపోతే. నేను ఆల్రెడీ దంచాను, అది ఇంకెందుకులే వీడియోలో ఎంత అయిపోతుందని చెప్పేసి నేను దంచేది ఆల్రెడీ దంచాను. కొంచెం ఉంటే అది కూడా దంచేస్తాను. ఇప్పుడైతే వేసేద్దాం. ఓకే గైస్, ఇప్పుడైతే వేసేద్దాం. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేనైతే ధనియాలు వేయబోతున్నాను. ఇక్కడ మా టమాటా మొక్కలు ఉన్నాయి కదా, సో అక్కడ వేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇందాక ఇదంతా క్లీన్ చేసుకొని మట్టి అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. చాలా కష్టం ఉంటుంది గైస్ ఇది అంటాం, కానీ ఒక వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుంది. చూడండి గైస్, ఇదంతా గుల్ల పొడుచుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఏంటంటే కంటైనర్స్లో వేసుకుంటే ఇంత కష్టం ఉండదు, ఏంటంటే అవి చిన్నవి కాబట్టి. ఇదేంటంటే మనం కింద నేలపైన వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని గుల్లగా పొడుచుకొని దీనికి కుదిరితే ఇంకా ఎరువుగా లాంటిది వేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా వస్తుంది. ఏదైనా సరే ఎరువు అనేది, ఎరువు అంటే ఏదో కాదండి, పేడ. మనకి ఇప్పుడు స్టోరేజ్ అయి ఉంటుంది కదా పేడ కుప్పలు, అలాంటివి వేసుకుంటూ ఉండాలి. చూడండి గైస్, మా అబ్బాయి అయితే ఎలా వెళ్ళిపోయాడు, అక్కడికి వెళ్ళిపోయాడు గైస్. అదే భయం గైస్, నేను బయటికి రావాలంటే చూడండి అదే భయం. వాడు అలా తిరుగుతుంటే ఏదైనా కుచ్చుకుంటే ఇంకా అప్పటి నుండి చిన్నపిల్లాడు కదా, కొంచెం భయంగానే ఉంటుంది. ఇంకా వీడియోస్ చేయాలి అన్న ఆశతో ఇదంతా అయితే నేను ప్రిపేర్ చేసుకొని చేయడం జరుగుతుంది గైస్. చూడండి, ఇలాంటి చిన్న చిన్న మట్టి పిల్లలు కూడా ఏమి ఉంచుకోకూడదు. మట్టిలో నీట్గా ఉండాలి, కంటెంట్ కన్సిస్టెంట్గా ఉండాలి. టమాటా మొక్కలు అయితే లాగేయడానికి ట్రై చేస్తున్నాడు మా అబ్బాయి. చూడండి గైస్, ముద్దు ముద్దు మాటలు గైస్. ఇక్కడైతే క్లీన్ చేసుకున్నాం, ఇప్పుడు మట్టి మొత్తం క్లీన్ చేసుకున్నాం. సో ఇలా అయితే విత్తనాలు వేసుకుందాం. కొత్తిమీర వస్తుంది గైస్, ఇదైతే ధనియాలు అనమాట. ఇలా ఒత్తుగానే వేసుకుందాం గైస్, ఎందుకంటే ఎక్కువగా ఒత్తుగా వేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. మీకు నేనైతే ఇది విత్తనాలు మొలకలు వచ్చాక అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది గైస్. చూడండి, నా ఛానల్ అయితే పూర్తిగా చూస్తే కంటెంట్ అర్థమవుతుంది గైస్, నేను వేసేది అయితే ఏంటనేది. చూడండి గైస్, ఇప్పుడైతే మొత్తం వేస్తాను. అండ్ రౌండ్ అప్ ఏంటంటే మట్టి ఇలా జిమ్ముకోవడమే గైస్, జిమ్ముకున్నామంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత అక్కడ ఉన్న మట్టి కొంచెం ఇలా ఇలా జిమ్ముకున్నామంటే సరిపోతుంది గైస్. కవరింగ్ చేసుకోవడం అంతే.
చూసారా ఎలా కవర్ చేసుకోవాలనేది, బాగా కవర్ చేసుకుంటే బాగానే ఉంటుంది. చూడండి గైస్, ఇలా కవర్ చేసుకోవాలి గైస్. మెంతులు అయితే చాలా బాగా వస్తాయి. సారీ, మెంతులు అంటున్నా, ధనియాలు గైస్. ధనియాలు అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే కవర్ చేసేసుకున్నాం, ఇక్కడైతే వేసుకున్నాం అన్నమాట. సేమ్ ప్లేస్ మీకు గుర్తు అయితే పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ వీడియో మీకు ఇవి ధనియాలు అనేది 8 డేస్లో వచ్చేస్తాయి మ్యాక్సిమం. వచ్చిన తర్వాత నేను అప్డేట్ ఇస్తాను. సో ఇప్పుడైతే ఈ పక్క కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి, మనకి ఈ పక్క ఉంది కాబట్టి నేను ఈ పక్క అయితే మెంతులు వేయాలనుకుంటున్నాను గైస్. మెంతులు అయితే వేస్తాను, అది కూడా అప్డేట్ చూడండి మీకు. ఇప్పుడైతే వేయడం జరుగుతుంది, మెంతులు అయితే వేస్తాను గైస్. చూడండి గైస్, ఇప్పుడైతే ధనియాలు అయితే వేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని వేస్తాను, ఫోన్ పక్కన పెట్టేసాను గైస్, అందుకని మా పిల్లోడికి అల్లరి చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు అని పక్కన పెట్టేసాను గైస్. చూడండి ధనియాలు అయితే వేస్తున్నాను. ఇవన్నీ ఎలా వస్తాయి ఏంటనేది వేస్తున్నాను కానీ కొంచెం అదిగానే ఉంది గైస్. ఇక్కడైతే చాలా బాగా వచ్చినాయి. మరి ఇక్కడైతే ఇవి వేసే విధానంలో కూడా ఉంటుంది గైస్, ఎలా వేయాలనేది. ఇప్పుడైతే మట్టి అయితే చిమ్ముకుందాం గైస్. చూడండి ఇక్కడైతే కొత్తిమీర వేసాను గైస్, ఇక్కడైతే ధనియాలు అక్కడైతే ధనియాలు వేసాను గైస్, సారీ అండి. అక్కడైతే ధనియాలు వేసేసాను, ఇక్కడైతే మెంతులు వేస్తున్నాను, మెంతి కూర అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేనైతే మట్టి పైన ఒక లేయర్ వేసేసుకుంటున్నాను. ఏయ్ వీరా, చూడండి గైస్ ఎలా చేస్తున్నాడో, టమాటా మొక్క మొత్తం పీకేస్తున్నాడు. అవి కాయలు వచ్చినాయి, వీటి వల్ల కొంచెం అది డ్యామేజ్ అవుతుంది. బాబుతో కొంచెం ఎంతైనా వీడియో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది గైస్, అడ్జస్ట్ చేసుకోండి. యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి కోరుతున్నాను నా మనవి. ఇప్పుడైతే నేను మొత్తం కవర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మట్టితో ఒక లేయర్ వేసుకుంటే కవర్ అయిపోద్ది. ఇదంతా మళ్ళీ మీకు మొలకలు వచ్చిన తర్వాత మెంతి అయితే డెఫినెట్లీ 24 అవర్స్లో అయితే మెంతి కూర అయితే వచ్చేస్తుంది గైస్. మెంతి కూర అయితే అప్డేట్ త్వరలోనే ఇస్తాను, 2 డేస్లో. మరి కొత్తిమీర అయితే నాకు ఆల్రెడీ ఇంతకుముందు వేసినప్పుడు అయితే నాకు 7 డేస్ అలా పట్టింది. చూద్దాం ఈసారి ఎప్పుడు వస్తుంది అనేది అప్డేట్ అయితే ఇస్తాను. ఎప్పుడు వచ్చినా అప్డేట్ ఇవ్వడం అయితే కన్ఫర్మ్గా అప్డేట్ ఇస్తాను గైస్. చూడండి, మీరు నా వీడియో అయితే మిస్ చేసుకోకండి, ప్రతి వీడియో ఫుల్గా చూడండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా కంటెంట్ మీకు అర్థమవుతుంది గైస్.
చూడండి అయితే నేనైతే మట్టి వేసేసాను గైస్. ఇప్పుడైతే త్వర త్వరగా వాటర్ వేసేస్తాను. అక్కడైతే మా బుడ్డిగాడు ఏడుస్తున్నాడు, అదిగో అక్కడ ఉన్నాడు గైస్ చూడండి. వచ్చి నేను ఇలా వచ్చి వాటర్ వేస్తాను గైస్. చూడండి గైస్, ఇప్పుడైతే నీళ్ళు ఇలా జిమ్ముకోవాలి. మనం విత్తనాలు వేసాక నీళ్ళు అయితే ఇలా జిమ్ముకోవాలి. పైనుంచి అయితే ఒకేసారి వేయకండి, లేదంటే ఏదైనా బాటిల్కి క్యాప్కి కన్నాలు పెట్టేసుకొని అదొక మనకి చాలా బాగా వస్తుంది అనమాట. అది అలాగానే వేసుకోండి. సరే గైస్, ఇప్పుడైతే వీడియో లాంగ్ అయిపోతుంది. అలాగే మా బాబు కూడా ఏడుస్తున్నాడు. బాయ్ బాయ్ గైస్. ఈరోజు అయితే నా కంటెంట్ ఇదే. వీడియోని అయితే చూసి ఫుల్ వీడియో చూసి లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే నొక్కండి గైస్. చాలా కష్టంగా తీస్తున్నాను వీడియో.